హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఒక రైతు పొలంలోకి వచ్చాను ఫ్రెండ్స్. ఆ రైతు ఏ మందు కొడుతున్నాడో, ఎలా పిచికారీ చేస్తున్నాడో ఆ రైతు ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎలా పిచికారీ చేస్తున్నాడో, ఏ మందు కొడుతున్నాడో, ఏ తెగులుకు కొడుతున్నాడో ఆ రైతు ద్వారా తెలుసుకొని మీకు సమాచారం అందిస్తాను ఫ్రెండ్స్. ఆ రైతు దగ్గరికి వెళ్దాం రండి. ఇప్పుడు రైతు సోదరులకి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వల్ల నేను చాలా వీడియోలు చేసేదానికి కృషి చేస్తాను. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. ఆ రైతు గురించి, ఆ రైతు కాడికి పోదాము. ఆ రైతు ఏం మందు కొట్టేది చూపిస్తాను ఫ్రెండ్స్.
హాయ్ అండి రైతు సోదరులకు నా విజ్ఞప్తి. ఈరోజు నేను బీపీటీలకి ఎన్ని తీస్తా ఉంది పొలము ముందు కొట్టడానికి పొలం దగ్గరకు వచ్చున్నాను. నేను మైటు పొట్ట ఎన్ని మీద ఉన్నది పొలము, మైట్స్ అంటే నల్లంతా మైటు ఎన్ని మీద పారాడి పాలెక్కకుండా చేస్తుంది. దానికోసం ఇదిగో ఈరోజు బేరువారి కంపెనీ ఈ Oberon అనే మందుని ఈరోజు ఎకరాకి 100 గ్రాముల చొప్పున లీటర్ వచ్చి 10 ఎకరాలకు వస్తుందండి. ఎకరాకు వచ్చి 100 గ్రాముల చొప్పున ఈ Oberon అనే మందుని పిచికారి చేస్తున్నాను. దీన్ని చేసిన దాని వలన పొలంలో ఎన్ని మీద పారాడేటువంటి కంపు నల్లి కానీ, ఏ ఒక్క నల్లి అయినా ఎటువంటి నల్లి అయినా సరే దీనివల్ల చనిపోతుంది. మనకు పాలు ఎక్కటం కానీ నల్ల నొక్కు పోకుండా ఉండడం కానీ ఇది సమర్థవంతంగా అరికడుతుంది ఈ Oberon అనే మందు. ఇది ఎకరాకి 100 గ్రాముల చొప్పున దీన్ని పిచికారి చేయబోతున్నాను. అదండి. ఇది అజోంట్రెక్స్ అనేది దీంట్లో అజిట్రిక్స్ స్ట్రోబిన్ అనేది ఒక మందు ఉంటుంది. తర్వాత మళ్ళీ దీంట్లో ట్రైసోక్లోజిల్ అనేటువంటి మందు కూడా ఉంటుంది. రెండు కలిపితే ఇది అజోంట్రెక్స్ అనగా దీని పేరు వచ్చింది. ఇది పొట్ట మీద ఉన్నప్పుడు ఎన్ని తీసే దశలో కానీ దీన్ని కానీ పిచికారి చేసినట్లయితే ఇది లీటర్ వచ్చి 5 ఎకరాలకి, ఇది ఎకరాకి 200 ml చొప్పున దీన్ని పిచికారి చేయాలి. ఇది కుళ్ళు తెగులు కానివ్వండి, పాము పొడ, ఇంకా కొన్ని కొన్ని శిలీంద్ర నాశనాలను ఇది సమర్థవంతంగా అరికడుతుంది. ప్లస్ దీంట్లో ఉండేటువంటి ట్రైసోక్లోజిల్ అనేది ఏంటంటే అగ్గి తెగులను కూడా సమర్థవంతంగా ఇది పనిచేస్తుంది. ఈ మందు కొట్టిన దానివల్ల మనకి అగ్గి తెగులు అనేది బీపీటీలు అనే పైరు మీద కానీ ఏ పైరు మీద అయినా అగ్గి తెగులు అనేది రాదు. రెండోది వచ్చి ఇది పాము పొడ కానీ కుళ్ళు తెగులు కానివ్వండి అన్నిటిని కూడా ఇది సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. ఇది చాలా మంచి మందు. ఈ అజెంట్రిక్స్ అనే దాన్ని ఓబ్రాన్లో కలిపి కూడా పిచికారి చేస్తున్నాం. ఇది అగ్గి తెగులకి, అజెంట్రెక్స్ అనేది అగ్గి తెగులుకను, తర్వాత పాము పొడకి. Oberon వచ్చి ఇది కూడా Oberon అనేది ఇది వచ్చి ఒక నల్లికి మైడ్స్కి పనిచేస్తుంది. ఈ రెండు కలిపి ఈరోజు ఈ పొలంలో నేను 25 ఎకరాల పొలం చేస్తున్నాను. 25 ఎకరాలకి ఈరోజు పిచికారం చేయడానికి పొలం దగ్గర కూడా వచ్చాను. దీన్ని కలిపే విధానం కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇది వాడినట్టయితే చేను చాలా పాలు ఎక్కడం కానీ నల్ల నొక్కు పోకుండా తరకపోకుండా బాగా పుష్టికరంగా పాలు పోసుకొని అగ్గి తెగులు కూడా ఇది రాకుండా ఈ రెండు మందులు బాగా పనిచేస్తాయని మీకు నేను తెలియజేస్తున్నానండి. చూడండి, ఇది అజెంట్రిక్స్ స్ట్రోబిన్, అజెంట్రిక్స్ ఇది. దీన్ని ఒక బకెట్లోకి తీసుకొని దీన్ని కలుపుతున్నాను. చూడండి, ఇది ఒక బకెట్లో పోస్తున్నాను. చూడండి, ఇలా పోసిన తర్వాత
డబ్బాలో మందు కూడా క్లీన్ చేస్తున్నారండి.
డబ్బాలో మందు కూడా శుద్ధంగా ఈ విధంగా కలిపెట్టుకొని శుద్ధంగా క్లీన్ చేసుకొని బకెట్లో పోసుకోవాలండి. వాటర్తో పోసిన తర్వాత ఈ విధంగా
ఉండండి.
ఈ మందు అజెంట్రిక్స్ స్ట్రోబిన్, అజెంట్రిక్స్ అనే మందుని 5 ఎకరాలకి దీన్ని కలిపి ఉన్నాను. దీన్ని ఇట్లా పక్కన పెడుతున్నాను చూడండి. తర్వాత బేరే వాళ్ళ కంపెనీ Oberon అనే మందు ఇది నల్లికి దీన్ని కూడా కలుపుతున్నాను. మైట్స్కి ఎంత పెద్ద మైట్స్ ఉన్నా సరే, ఎంత ఎర్రగా పొలం పైరు ఉన్నా కూడా పాలు ఎక్కకుండా ఎంత ఎర్రంగా గిటకబారిపోయేసి మైట్స్ నల్లంగా తెల్లగా ఎర్రగా పడిపోయినా సరే, ఎంత మైట్ ఉన్నా ఎంత నల్లైనా సరే ఇది సమర్థవంతంగా అరికడుతుంది. ఇది చాలా మంచి మందు. పాలు కూడా బాగా ఇన్ని మీద పారాడయ్యి నల్లి కూడా ఇది చంపేసి సమర్థవంతంగా పైరు బాగా ఏపుకోవచ్చు. దానికి కూడా కంకి పాలు ఎక్కేదానికి కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఇది బకెట్లో పోస్తున్నాను. ఇది డబ్బాను కూడా క్లీన్ చేస్తున్నాను.
ఇదండి, ఈ రెండు మందులు క్లియర్ చేసేసాను. చూడండి, ఈ Oberon అనే మందుని ఒకసారి చెక్ చేస్తున్నాను. ఎకరాకి 9 ట్యాంకీల లెక్కన కలుపుతున్నాను. చూడండి, 1 2 3 4 5 6 7 8 9. చూడండి, ఎకరాకి 9 ట్యాంకీల లెక్కన అజెంట్రెక్స్ కూడా కలిపాను. ఈ రెండింటిని కలిపి ఒక ట్యాంకీలో పోసుకొని ఎకరా 9 ట్యాంకీల లెక్కన బాగా తడుపుకుంటా బాగానే కొడితే సమర్థవంతంగా బాగా పనిచేస్తుంది, బాగా అరికడుతుందండి. ఈ రెండు కూడా కలిపాను చూడండి. ఈ రెండు మందులు 2 బకెట్లలో కలిపాము. ఇది ఇప్పుడు ఒక ట్యాంకీకి నేను ఒక బకెట్లో నీళ్ళల్లో పోస్తున్నాను. ఇది Oberon, ఇది కూడా ఒక ట్యాంకీ మోతాదు పోస్తున్నాను. స్టార్ట్ చేస్తాను. ఇది ట్యాంకీలో పోస్తున్నాను. ఈ రెండు మందులు కలిపిన వాటర్ని ట్యాంకీలో పోస్తున్నాను మందుని.
ట్యాంకీ వచ్చి 20 లీటర్లు, 20 లీటర్లు ఇది ట్యాంకీ. 9 ట్యాంకీలు కొడుతున్నారు ఫ్రెండ్స్. ఎకరాకు వచ్చి 180 లీటర్లు పిచికారీ చేసి స్ప్రే చేస్తున్నారు చూడండి. ముందు ఎలా కొడతాడో చూడండి ఫ్రెండ్స్.
హాయ్ అండి. రైతు ఏం మందు కొట్టేది, ఎలా పిచికారీ చేసేది చూపించాను కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బయోరో కంపెనీ వారి Oberon. ఇది వచ్చేసి మైట్స్కి బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్, మైట్స్కి. తర్వాత వచ్చేసి ఎన్ని మీద ఉండేది సన్న దోమ మాదిరిగా నల్లి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నల్లి చనిపోవటానికి కూడా కారణం ఈ ముందు అవద్దు ఫ్రెండ్స్. Oberon బాగా పనిచేస్తుంది బయోరా కంపెనీ వారు. మంచి ప్రోడక్ట్, మంచి మందు వాడుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి రైతు సోదరులకి ఒక విజ్ఞప్తి, నేను తీసే వీడియోలు మీకు అందరికీ యూజ్ఫుల్గా అవ్వాలని నా కోరిక. అందుకని ప్రతి రైతు కాడికి వెళ్ళి ఆ రైతు ఏ మందు కొడుతున్నాడా, ఏ తెగులుకు కొడుతున్నాడా తెలుసుకొని మీకు తెలియజేయాలని నా కృషి సంకల్పం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి Oberon చెప్పాను కదా. ఇంకొక ముందు వచ్చేసి ఇది వచ్చేసి అజెంటక్స్ మందు ఫ్రెండ్స్. ఈ మందు అగ్గి తెగులకి, కుళ్ళి తెగులకి బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి వడ్లు సేనింగు బాగా పనిచేస్తుంది ఈ మందు. చూడండి, ఈ మందు వచ్చేసి బిర్రి పొట్ల మీద, తర్వాత వచ్చేసి కలక్కర ఎన్ను తీసేటప్పుడు ఈ మందు కానీ కొడితే వడ్లు సేనింగు బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి అగ్గి తెగులు కూడా దరిచేరదు, కుళ్ళి తెగులు కూడా దరిచేరదు. ఇది కంపల్సరీగా కొట్టండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్స్ కూడా వస్తుంది ఈ మందు. చూడండి కొడుతున్నాడు.